హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు మొన్న జరిగినటువంటి రేవ్ పార్టీలో బెంగళూరులో నటి హేమ దొరికింది. ఇంకా ఇద్దరు ముగ్గురు సినిమా యాక్టర్లు దొరికినారు. వాళ్ళంతా సైలెన్స్ అయిపోయినారు. నటి హేమ మాత్రం ఇంకా ఆర్భాటం చేస్తూనే ఉంది. అందుకు సంబంధించి ఒక ఛానల్లో కొంతమంది సెలబ్రిటీలు ఆమె గురించి చెప్పారు. ఆ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా ఏదైనా సరే ఒక వ్యక్తి ఆమె ఏదో తప్పు చేసింది, సరే ఆమె ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాను ఇక్కడే ఉన్నా అంటుంది, సరే ఏది ఏమైనప్పటికీ బెంగళూరులో నటి హేమ దొరికిందని బెంగళూరు పోలీసులు చెప్పారు. బెంగళూరు పోలీసులు తెలుగు నటి అని చెప్పి ఒక ఫోటో కూడా రిలీజ్ చేశారు. ఆమెనే కాదు ఇంకా కొంతమంది సీరియల్ యాక్టర్స్ కూడా ఉన్నారని వినికిడి. వాళ్ళంతా సైలెంట్ అయిపోయారు. పోనీ నటి హేమ కూడా సరే దొరికితే దొరికింది, వచ్చేసినాం కదా బయటికి, ఇంకెందుకు మనం దీని గురించి అని కొన్ని రోజులు సైలెంట్ అయిపోతే ఎవడు ఏం కాదు, నేను శుద్ధ పూసను, నేను తప్పు చేసినా చేయకపోయినా ఒక నింద మన మీదకి వచ్చినప్పుడు అనుగాని చోట అధికులం అనరాదు. ఆ టైంలో మనకు టైం బాగాలేనప్పుడు నలుగురు చెప్తున్నారని చెప్పేసి సైలెంట్ ఉండాలి. అప్పుడు దాని టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నిరూపించుకోవచ్చు. అట్లా కాకుండా నేను హైదరాబాద్లో ఉన్నా బెంగళూరులో లేను అని చెప్పేసి ఒక వీడియో పెట్టింది వెంటనే. ఆ వీడియోనేమో కరెక్ట్గా మళ్ళీ వేరే ఛానల్ వాళ్ళు కరెక్ట్గా అదే లొకేషన్ అని చెప్పేసి మొత్తం ట్రేస్ అవుట్ చేసి మొత్తం పెట్టారు. అక్కడ దొరికిపోయింది. ఇంకా మళ్ళీ బిర్యానీ బాగా ఉడికిచ్చింది. బిర్యానీ పెట్టి ఇక్కడ దమ్ బిర్యానీ, మామూలు బిర్యానీ కాదు భయ్యు, దమ్ బిర్యానీ పెట్టింది. కానీ దమ్ బిర్యానీ అయితే ఉడికింది, కానీ అక్క యాక్టింగ్ అయితే ఉడకలేననిపించింది, నప్పలే. ఎందుకంటే జనాలకి తెలిసిపోతుంది ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు ఏ విధంగా బిహేవ్ అవుతుంటా. నేను చేయలే చేయలే అని చెప్పుకోవడానికి చిన్నదానికి ప్రతిదానికి కూడా నేను చేయలేదని అడిగినా అడగకపోయినా చెప్తా ఉంటారు. ఆ టైప్ అయింది. ఆమెకు ఆమెనే చులకన అయిపోతుంది. దాదాపు ఏదో ఛానల్లో విన్న వృద్ధ కన్యకు మూడొచ్చి ఎందుకు అవన్నీ, పాపం ఆమె ఏదో చేసింది చేసినా అని ఒప్పుకుంటే సరిపోయేది. 4 రోజులు సైలెంట్ ఉంటే పెద్ద పెద్ద న్యూసే మాసిపోతున్నాయంట. ఈ చిన్నదానికి ఇంకా ఈమె సరే రేవు పార్టీలు అంటే ఓ పెద్ద న్యూసే, కానీ చిన్నదని కాదులే, కానీ దాని టికెటే 50 లక్షలు అంట భయ్యా. వామ్మో 50 లక్షలు అలాంటి వాడికి ఇస్తే కొంప కట్టుకుని ప్రశాంతంగా ఉంటారు. ఈ అమ్మ యాది ఇంకా ఆ విధంగా ఉండే వాళ్ళు ఊకే ఆ పార్టీ చేసుకోవడానికి 50 లక్షలు బాగానే ఉంది వ్యవహారం. ఇది పరిస్థితి. ఆమె అయితే కొంచెం ప్రతిదానికి ఉలికులికి పడుతుంది అనిపిస్తుంది. కొంతమంది ఆమె అంటే గిట్టని వాళ్ళు, ఆమె అంటే చేసిన గిట్టని వాళ్ళు చేస్తున్నారు. కానీ గిట్టని వాళ్ళు అయితే నిన్ను తీసుకుపోయి అక్కడైతే పెట్టరు. ప్లస్ అక్కడ నువ్వు వీడియో రిలీజ్ చేసావు, ఆ రిలీజ్ చేసిన వీడియోలో వెనక బ్యాక్గ్రౌండ్ అదే ఉంది.
నువ్వు చెప్పిన బ్యాక్గ్రౌండ్ అదే ఉంది. పోనీ నువ్వు సరే దొరికిపోయినావు, వచ్చేసినావు, ఈ విధంగా మళ్ళీ ఫ్లైట్ టికెట్లతో సహా మళ్ళీ అక్కడ కృష్ణవేణి అని పేరు మార్చింది అని చెప్తున్నారు. అట్లాగే ఫ్లైట్ టికెట్లో నువ్వు ఏ సీట్లో కూర్చొని పోయినా ఆ టికెట్తో సహా అన్నీ బయట పెడుతున్నారు. అందుకే గెలుక్కుంటే గోకే కొద్దీ పొట్టు రాలుతూ ఉంటుంది, గజ్జి టైపు. గోక్కుండా ఆడికి వదిలేస్తే ఆడికి మనీ మాసిపోద్ది. అదే నాకు తెలిసిన జనాలు అనుకునే దాన్ని బట్టి చెప్తాను, మన వాళ్ళు తెలిసిన సమాచారం ప్రకారం ఎక్కువ గోకకూడదు. ఇంకా ఆడికి వదిలేసుకుంటే అది కరెక్ట్ అయిపోద్ది నా అంచనా. నేను అనుకున్నటువంటి తెలిసిన వాళ్ళు చెప్పినటువంటి మ్యాటర్ ప్రకారం నువ్వు ఉన్నా ఉండకపోయినా కొన్ని రోజులు సైలెంట్ ఉంటే మంచిదక్క, నీకే మంచిది. ఇది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ.